ఏలననగా నీ దేవుడైన యెహోవాను నేను రోషం గల దేవుడను. నన్ను ద్వేషించే వారి విషయంలో 3-4 తరాల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకు రప్పించును. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొన్న వారిని 1000 తరాల వరకు కరుణించువాడై ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుని వాక్యము ద్వారా దేవుడు నీతో నాతో సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు. ఏలననగా దేవుని పిల్లలు ఏ విధంగా కరుణించబడతారో, వాళ్ళు ఎలాంటి విధానం ఉంటుందో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏలననగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషం గల దేవుడను. నన్ను ద్వేషించే వారి విషయంలో 3-4 తరాల వరకు తండ్రుల దోషం కుమారుల మీదకి వస్తుందంట. ఈరోజు దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరైతే దేవుని ద్వేషించేవారు ఉన్నారో, దేవునికి చిత్తానుసారంగా నడవని వారు ఉన్నారో, దేవుని వాక్యాన్ని వింటూ ఆ వాక్యానుసారంగా జీవించిన వారు ఉన్నారో, వాళ్ళందరూ ఏమవుతున్నారంటే తండ్రుల దోషము కుమారుల మీదకి వస్తుందంట. ఎన్ని తరాల వరకు? 3-4 తరాల వరకు వారు ఆ శాపాన్ని మోస్తారంట. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా లేదా ఒకసారి పరిశీలన చేసుకో. ఎన్ని మార్లు దేవుణ్ణి దూషించావు, ఎన్ని మార్లు దేవుణ్ణి అవమానపరిచావు. నువ్వు దేవుని బిడ్డవే, కానీ ఎక్కడైనా దేవుని ద్వేషించిన ఎడల నీ కుటుంబంలోనికి శాపం వస్తుంది. ఈ రోజున దేవుని ఎరగని వారందరూ ఏమవుతున్నారు? 3-4 తరాల వరకు తండ్రుల దోషాన్ని కుమారు మీదకి వస్తుందంట. ఈరోజు ఎంతోమంది అన్యజనులు నశించిపోతున్నారంటే ఎంతోమంది దేవుణ్ణి తెలియక వాళ్ళ ఎన్నో మార్లు దేవుని దూషించి ఉంటారు. ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. వాళ్ళకున్న దోషము వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎలాంటి పరిస్థితులకు వెళ్తున్నాడు. 3-4 తరాల వరకు తండ్రి యొక్క తప్పును బిడ్డల మీదకి రప్పించబడుతుందంట. ఎంత ఘోరమైన పరిస్థితులు. కానీ ఈరోజు దేవుడు మనకు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. నన్ను ప్రేమించి నా ఆజ్ఞను గైకొన్న వారిని 1000 తరాల వరకు కరుణించి వాడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నన్ను ప్రేమించిన యెడల, దేవుని ప్రేమించిన వాళ్ళు దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు. ఈరోజు దేవుని మందిరానికి మీరు వెళ్తున్నారో లేదో ఒకసారి పరిశీలన చేసుకోనండి. దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నారో లేదో ఒకసారి పరిశీలన చేసుకోండి. నన్ను ప్రేమించి, ఎందుకంటే దేవుని ప్రేమించే వాళ్ళు ఆయనపైనే ధ్యాస ఉంచుతారు. లోకం వైపు వాళ్ళ ఆలోచన ఉండదు. దేవుని ప్రేమించేవారు ఎలా ఉంటుందంట? 1000 తరాల వరకు కరుణిస్తాడు. అందుకే వాక్యంలో కూడా ఉంటుంది, ఒక దినము గడుపుట 1000 దినాలు శ్రేష్టమని. ఈ రోజున దేవుడి మందిరాల్లో గడపడానికి అవకాశం ఉన్నా ఏమాత్రం మనం గడపలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. దేవుడు ఒక దినము గడుపుట 1000 దినాలు శ్రేష్టమైన ఆ యొక్క ఆలోచన ఎంత అద్భుతంగా ఉంది. 1000 దినాలు మనం కాపాడతాడంట. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? 1000 తరాలంట. ఆయన ప్రేమించే వారిని, ఆయన ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారు? ఆయన మందిరాన్ని ప్రేమిస్తారు. ఆయన మందిరాన్ని ప్రేమించే వాళ్ళు ఆయన వాక్యాన్ని ప్రేమిస్తారు. ఆయన వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు ఆయన యొక్క ఆజ్ఞలను గైకొంటారు.
ఆయన ప్రేమించి నా ఆజ్ఞను గైకొని, అంటే దేవుడు చెప్పిన మాట ప్రకారం మనం నడిస్తే దేవుడు ఎంత మహద్భాగ్యాన్ని ఇస్తున్నాడు. 1000 తరాల వరకు కరుణించేవాడై ఉన్నాడు. అంటే నీ పిల్లల పిల్లల తరాల వరకు కరుణించే గొప్ప దేవుడు మన దేవుడు. అలాంటి దేవుడు మనం ఆరాధిస్తున్నందుకు ఎంతో సంతోషపడాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడి మందిరాన్ని ప్రేమిస్తావు. నీ శరీరం అనే దేవాలయం దేవుని ఆలయము. ఆ ఆలయము ఎక్కడ పడితే అక్కడ నువ్వు ఉండలేవు. ఎందుకంటే దేవుని యొక్క ఆలయాన్ని పాడు చేసుకుంటే నువ్వెవరిని పాడు చేస్తున్నట్టు? దేవుణ్ణే పాడు చేసేవాడిగా ఉంటున్నావు. అలా ఉండటానికి దేవుడు ఒప్పుకోవట్లేదు. ప్రియ దేవుని బిడ్డ, ఇదిగో మీ ముందు అదిగో దేవుని ద్వేషించేవారిగా ఉంటున్నారేమో, ఒక్కసారి ఆలోచించే. ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజున దేవుడి మందిరానికి వెళ్ళాలంటే మనకి ఏదో ఆటంకాలు చెప్తూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నా మందిరంలో ఒక దినము గడిపితే 1000 దినాలు శ్రేష్టమంట. దేవుని మందిరాన్ని ప్రేమించేవాడిగా నువ్వు ఉంటున్నావా? దేవుని సన్నిధానాన్ని ఇష్టపడేవాడిగా ఉంటున్నావా? ఎప్పుడైనా నీ కుటుంబంతో, నీ బిడ్డలతో ఉదయము రాత్రికాల సమయంలో దేవుడితో గోజాడుతున్నావా? దేవుణ్ణి అయ్యా నా పట్ల కనికరం చూపమని ఆయన ప్రేమను కోరుకుంటున్నావా? లేకుంటే నీకు శ్రమే నా కుమారుడా. నువ్వు అనుకుంటున్నా నాకు ఏ దోషము రావట్లేదు, ఇదిగో తండ్రుల దోషము కుమారుల మీదకి రప్పించబడుతుంది. ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను ప్రేమించే దేవుడు, మనం కూడా దేవుని ప్రేమిస్తే ఆయన 1000 తరాల వరకు అంటే ఎంత అద్భుతమైన మాట. 1000 తరాలంట. 1000 తరాలంటే ఎక్కడ నా పిల్లల పిల్లల పిల్లలు ఎంతమందిని దేవుని కనికరం. అవును, ఆనాడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చిన దేవుడు అబ్రహాముతోనే తీరిపోయిందా? ఇస్సాకు ఇచ్చాడు అదే వాగ్దానం ఇస్సాకు మీద. ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబు తర్వాత దావీదు, దావీదు వంశంలోనే యేసు ప్రభు వారు వచ్చారు. ఎంతటి మహద్భాగ్యాన్ని జరగడానికి గల కారణం దేవుడు ఆనాడు అబ్రహాం ఇచ్చిన వాగ్దానం ఈనాటికే నెరవేరుతుంది. అదే ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు యొక్క మన మీద ప్రేమ చూపితే ఆ ప్రేమకు 1000 తరాల వరకు ఆయన కనికరం ఉంటుందంట. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. అంటే 1000 తరాలే కాదు, మన ఆయన రాజ్యాన్ని చేర్చేంత వరకు, నరకాగ్ని నుంచి తప్పించేంత వరకు ఆయన ప్రేమ మనపై ఉంటుంది. ఈరోజు దేవుని మందిరాన్ని విడిచిపోతున్నావు. ఎంత దూరం వెళ్ళి ఏం సాధించగలవు? నేను అయ్యా నేను ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నాను. ఇంట్లో ప్రార్థన చేసుకుంటే నువ్వు ప్రార్థన చేయగలవా తల్లి? ఒకసారి ఆలోచించి. ఎవరో గొట్ట నిన్ను డిస్టర్బ్ చేస్తారా దేవుని మందిరానికి వెళ్తే? ఆనాడు హిజ్కియా చుట్టూ మొత్తం అంతా కలేబరాలు మొత్తం అందరూ వచ్చేసారు. ఎటు చూసినా ఏ ప్రయత్నం చేసినా ఒక్క అడుగు వేయలేని పరిస్థితి. కానీ ఏం చేశాడు హిజ్కియా? దేవుడు మందిరంలోకి వెళ్ళి కన్నీరు కార్చగా అదిగో ఆయనకున్న సమస్యను 1,80,000 మనుషులను ఇంత రక్తబొట్టు లేకుండా చంపించేశాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు. ఆ దూతను పంపి, ఇదిగో మన దేవుడు, మనకి ఏం కష్టాలు ఉన్నాయో దేవునికి తెలీదా? ఏం ఇబ్బందులు ఉన్నాయో దేవునికి తెలియదు? నువ్వు ఎక్కడ నివసిస్తున్నావు? ఇది దేవుని ఆలయం అని నువ్వు ఎరగట్లేదా?
దేవుని ఆలయాన్ని నువ్వు ఎందుకు పాడు చేసుకుంటున్నావు? పాడు చేసే స్థలంలో నీకేం పనమ్మా? దేవుని వాక్యం చెప్తుంది, నీకేం పని? నీ అంతరంగంలో దేవుడు ఘోషించట్లేదా? ఇదిగో శరీరం అనే దేవాలయంలో నేనున్నాను, అనుక్షణం ఆయన ఊపిరి, ఆయన ఆత్మ నీలో ఉంటే నువ్వు ఆ స్థలంలో ఉండలేవు. నువ్వు అనుకుంటున్నావు నాకున్న పరిస్థితులు బట్టి నేను ఉంటున్నానని. కాదమ్మా, నిన్ను సాతాను ఉచ్చులో వేశాడు. ఈ లోకమనే మాలిన్యంలోనికి, లోకమనే ఆశల్లోనికి వెళ్ళిపోయావు సహోదరుడా. అందుకే దేవుని సన్నిధానానికి దూరం అయిపోతున్నా. దేవుని యొక్క ఆలయాన్ని పాడు చేసేసుకుంటున్నావు. నాకేమి జరగట్లేదు అనుకుంటున్నావు. నీకు నష్టం నీకే జరుగుతుందని గ్రహించి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను ప్రేమించే దేవుడు హెచ్చరిస్తున్నాడు. నా ఆజ్ఞలు గనుకొను, నేను చెప్పిన ప్రకారం నడువు. ఎంతోమంది మందిరానికి వెళ్ళలేని స్థితిలో ఉన్నారు. ఎంతోమంది ఎన్నో ఇబ్బందులతో హాస్పిటల్తో అల్లాడిపోతున్నారు. కానీ దేవుడు నీకు మహాకృప, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. దేవుని కన్నా నువ్వు దేన్ని ప్రేమిస్తే అది నీకు అది వ్యర్థమే అమ్మా. దేవుని కన్నా ఎక్కువ దేన్ని ప్రేమిస్తున్నావో, దేవుని సన్నిధానానికి వెళ్ళేటప్పుడు నీకు ఏవైతే ఆటంకాలు వాటిని ఎదిరించి ముందుకు వెళ్ళు. ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ బ్రతుకు మారాలంటే నీ దేవుని సన్నిధానం నువ్వు, ఎందుకంటే దేవుని ప్రేమిస్తే, అమ్మని ప్రేమిస్తే అమ్మ ఇంట్లోనికే వెళ్తావు, నాన్నని ప్రేమిస్తే నాన్న ఇంట్లోనే ఉంటావు, అలా బంధువులు ప్రేమిస్తే బంధువులు ఇంటికే వెళ్తావు. కానీ నిన్ను ప్రేమించే దేవుడు నీ మందిరములోనే ఉన్నాడు. మీ దైవజనుల నోటి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక్కసారి గ్రహించండి. దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇంటిలో మీకు ఎంత ప్రార్థన చేసినా ఏమి ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఏదో సమస్య వస్తూనే ఉంటుంది. అదే దేవుని మందిరాల మనస్ఫూర్తిగా నువ్వు దేవుణ్ణి అడిగినప్పుడు, హిజ్కియాకున్న సమస్య ఎంత భయంకరమైన సమస్య తొలగిపోయింది కదా. ఆనాడు దావీదు పరిస్థితి కూడా అలాంటిదే. దేవుని మందిరంలోకి వెళ్ళి ఆయన ప్రార్థన చేయగా ఆయన దేవుడు ఏ విధంగా తన మామ నుంచి తప్పించాడో నువ్వు చూస్తున్నారు, వాక్యము ద్వారా వింటున్నారు. ఎంతోసారి దైవజనులు ఎంతో గొంతు చించుకొని మాట్లాడుతున్నారు. దేవుడు దైవజనుల ద్వారా మీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన స్వరం అరిగేదాకా, ఆయన స్వరము పగిలేదాకా నీతో మాట్లాడుతున్నాడు. కలువరి సిలువలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగురు, వీరు క్షమించమని ప్రేమగా ప్రార్థన చేస్తున్న అంత బాధలో కూడా ప్రేమ చూపిస్తున్నాడమ్మా. ఎందుకంటే అలాంటి ప్రేమమయుని నువ్వు కూడా ప్రేమిస్తే, అలాంటి ప్రేమమయుని నువ్వు కూడా ప్రేమిస్తే నీ తరంతో పోదు, 1000 తరాలు. అద్భుతం కదమ్మా, 1000 తరాలు కరుణించేవాడై ఉన్నాడు. లేదంటే తండ్రుల దోషము మీదకొస్తుందమ్మా, తట్టుకోలేరమ్మా. ఆనాడు ఏ విధంగా గేహజీ అలాంటి స్థితిలోనికి వచ్చి ఆ కుష్ఠరోగం తన తరతరాల వరకు వెంటాడిందంట.
ఆ కుష్ఠుడు అప్పుడు అంటున్నాడు, ఏలియా నా ఆత్మ నీతో లేదా అంటున్నాడు అక్కడ ఈ గెహజీతో. నేను వద్దన్న పని నువ్వెందుకు చేశావు? ఇదిగో నువ్వు ఏ కుష్ఠరోగినైతే నువ్వు ఆశించావో ఆ కుష్ఠరోగి నీ తరతరాల వరకు ఉంటుందన్నాడు. ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అలాంటి శాపాన్ని తెచ్చుకుంటావా, లేదా దేవుని ప్రేమను తెచ్చుకుంటావా? ఆయన 1000 తరాలు కరుణించేవాడై ఉన్నాడు. నీ బిడ్డల బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే, నీ బిడ్డల బిడ్డలకు దేవుడు తోడై ఉండాలంటే ఈరోజే మోకరించు, కన్నీరు కార్చు. దేవా, ఈ స్థలం అనే దేవుని ఆలయాన్ని నేను పాడు చేసుకోవడానికి వీల్లేదు. నేను ఆ స్థలంలో ఉండి నీకు అవమానకరంగా ఉంటే అది నాకే శాపం. కనుక ఒక్కసారి నన్ను క్షమించయ్యా అని క్షమించే దేవుడమ్మ. ఆయన ప్రేమిస్తే ఆయన కరుణించే దేవుడు, కరుణ కలిగిన దేవుడు. నువ్వు ఒక్కసారి మోకరిల్లి, అయ్యా నేను ఇంతకాలము నా శరీరము ఎక్కడెక్కడ పాడు చేసుకున్నాను, ఏ ఏ చోట్లకు వెళ్ళాను, నీకు అసహ్యమైన స్థలంలోకి వెళ్ళాను, నిన్ను అవమానకరమైన స్థలంలోకి వెళ్ళాను, ఇక నేను అలా వెళ్ళటానికి వీల్లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా నీ వైపే నేను ఉండాలి, లేదంటే నన్ను ఏ వ్యాధి నన్ను పట్టి పీడిస్తుందో, ఏ సమస్య అయితే నన్ను వెంటాడుతుందో, ఏ సాతాను నన్ను చంపివేస్తాడో అనే భయముతో భక్తితో ఈరోజు దేవుణ్ణి అడుగుదాం. ప్రియ దేవుని బిడ్డ, ఇదే గొప్ప తరుణం. ఈరోజు వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు నీతోనే, నీతో నాతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీకు 1000 తరాలు కావాలా? గెహజీ లాంటి వంటి శాపం నీకు కావాలని దేవుడు అడుగుతున్నాడు. ఒక్కసారి నీ ఆత్మ పరిశీలన చేసుకో, ఒక్కసారి దేవునితో నువ్వు సంభాషణ చేసుకో. ఈరోజే మోకరిల్లు, కన్నీరు కార్చు, ఆయన కరుణిస్తాడు. ఈ రోజున దేవుని మాటలు నీ హృదయంలో చొచ్చుకుంటాయని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఎవరు శాపాన్ని కోరుకోరు, ఎందుకంటే ఆయన కరుణే కావాలని కోరుకుంటారు. కరుణించే దేవుడమ్మ మన దేవుడు, ప్రేమించే దేవుడమ్మ, మన కోసం ప్రాణం పెట్టిన ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది తల్లిదండ్రులైనా కొంతకాలమే ప్రేమిస్తారు. శాశ్వతమైన ప్రేమ, ప్రాణమిచ్చే ప్రేమ ఎవరిస్తారమ్మా? అలాంటి ప్రేమమైన కరుణను వద్దనుకోకమ్మా. ఆయన ఆజ్ఞలు గైకొని ఆయన చెప్పిన ప్రకారం నువ్వు నడిచి ఆయన కనికరాన్ని పొందుకోమని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.